ప్రస్తుతం Nandhyala జిల్లాలోని నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో తరిగొప్పుల గ్రామంలో ఉన్నాం. దాదాపుగా ఐదు ఎకరాల్లో మామిడి తోటను సాగు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి క్రీస్తుపురం అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ జనాయన దాదాపు ఇరవై నుంచి ముప్పై ఎకరాల తోట సాగు చేస్తూ ఉండేవారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితి వాతావరణ పరిస్థితుల ప్రభావాల వల్ల ఐదు నుంచి పది ఎకరాల లోపే మామిడి తోటను సాగు చేయడం జరుగుతుంది. ఈ మామిడి తోట సాగులో వివిధ రకాల మామిడి పండ్లు ఉంటాయని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అధికంగా వర్షాలు పడినప్పుడు కానీ అదే వివిధ వర్షాల తాకిడికి, ఎండ తాకిడికి తట్టుకొని నిలబడి ఒక రకంగా ఆదాయం ఉంటుందని చెప్పేసి రైతులు తెలియజేశారు. అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మామిడి తోట పూత దశలో ఉంది. ఎక్కువ ప్రతి సంవత్సరం వారు ఆశించినంత ఆదాయాలు వస్తూ ఉండేటివి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల వారు పెట్టినటువంటి పెట్టుబడి కూడా ఇప్పుడు ఈ సంవత్సరం వెళ్తుందో లేదో అనే ఆలోచనలో రైతులు ఉన్నారు. అదేవిధంగా ఈ మామిడికాయలు ఎండాకాలం అనగానే అందరూ అందరి ఆలోచన అంతా కూడా మామిడి పండ్ల వైపు వెళ్తూ ఉంటుంది. మామిడి పండ్లు తినని ప్రియులను మామిడి పండ్లు తినని వారంటూ ఎవరూ ఉండరు. ప్రతి ఒక్కరు మన మార్కెట్లో చూసినట్లయితే ఎక్కువ అధిక సంఖ్యలో డజన్లు డజన్లు వైజ్గా మామిడి పండ్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆ మామిడి పండ్లు అంటే అందరి కూడా అంత ప్రియులుగా మనం చెప్పుకోవచ్చును. కాకపోతే ఇప్పుడు రైతన్న ఉన్న రైతు గారిని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు శరత్ కుమార్, మా ఊరు తరియోపుల. మేము గత పదహైదు సంవత్సరాల నుంచి, అంటే మా నాన్న నుంచి మీది సాగులోకి మేము మామిడి తోటను చేస్తున్నాము. మాకు నా మాకంటే మా నాన్నకి ఎక్కువ ఎక్స్పీరియన్స్. నాకు గత ఐదు సంవత్సరాల నుంచి నాకు తెలిసేది. దీనిలో చాలా కూడా ఉన్నాయి, కానీ మేము నీలము ప్లస్ బంగినపల్లి అది రెండు రకాలు వేసినాం అనమాట. దీనిలో కొంచెం మా ఏరియాలో ఎక్కువ చట్నీలకు దీన్ని సప్లై చేస్తాము. ఇంకా ఎక్కువ దీని తర్వాత మేము కొన్ని అంటే కంపెనీలకు దానిలో కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం అనమాట. అది
మామూలుగా మీరు ఎన్ని ఎకరాల్లో ఈ మామిడి తోట సాగు చేశారు?
మేము చెప్తా, మేము ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నామంటే ఇంత ముందుకు మా నాయన పది ఎకరాల దాకా సాగు చేసినాడు. కానీ ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేవు కదా, అందుకు అంటే వాతావరణం కానీ ఇటు వర్షాలు కానీ ఈ సంవత్సరం మరీ అధ్వానంగా ఉంది. అందుకు మేము ఈ సంవత్సరం అయితే ఓ రెండున్నర ఎకరాలకై వేసినాం అనమాట.
అంటే మీరు మామిడి పండ్లు ఇక్కడే అమ్ముతారా లేదంటే మార్కెట్కి సేల్స్ చేస్తారా?
అంటే ఇక్కడ మామూలుగా మేము మార్కెట్కు కూడా చట్నీలకు దానిలకు పంపిస్తుంటాము మార్కెట్లో పెట్టి, మళ్ళా లాంగ్ కూడా పంపిస్తాం అనమాట. మార్కెట్ పరంగా కూడా పంపిస్తుంటాం.
అంటే చాలా
ఏ విధంగా అంటే మా నాన్న నుంచి కదా, అంటే పదహైదు సంవత్సరాల నుంచి కాబట్టి, పది పదిహేను సంవత్సరాల నుంచి కాబట్టి కొద్దిగా మార్కెట్ అనేది అలవాటు అయింది అనమాట మాకు.
అంటే మ్యా- దాదాపుగా ఎక్కువ చాలా మంది ఏమంటారంటే ఈ తోటకాన్నే మార్కెటింగ్ అమ్ముతూ ఉంటారని చెప్తున్నారు.
దాని
ఇంకొకటి ఏంటంటే మామిడి పండ్లు బాగా రుచిగా ఉంటాయి అంటున్నారు, అది వాస్తవమేనా?
వాస్తవమే. మామిడి పళ్ళలో చాలా పళ్ళు అయితే రుచిగా ఉంటాయి కాబట్టి మామూలు ఇప్పుడు ఒక మీ ఊర్లో తోట ఉంటే మీ దగ్గరికే వచ్చి కొంటారు కదా, మనం అమ్ముకోవాల్సిందే కదా. అందుకు మావి రుచిగానే ఉంటాయి. నేను మాదని నేను చెప్పట్లే, మామిడి పండ్లు టేస్ట్గా ఉంటాయి కాబట్టి మాకు ఇంకా ఏడనో మార్కెట్ పరంగా ఆ రేటుకు అమ్ముకునే బదులు మనకు దగ్గరలో ఈ రేటుకు వచ్చేటప్పుడు అమ్ముకోవడం మంచిదే కదా అని మా దగ్గరికి వచ్చి కొనుగోలు కూడా చేసుకుంటాం అనమాట. అది
ఈ మామిడి తోటను సాగు చేయాలంటే అంటే ఎంత ఖర్చు వస్తుంది అప్పుడు?
దీనికి పెట్టుబడి అనేది అంటూ మేము న్యాచురల్గా పండిస్తాం అనమాట. అంటే గోమాత అవి ఎరువు అవి అవి మూత్రము గో అవి ఎరువులు అవి అన్నీ అంటే కొద్దిగా న్యాచురల్కు అనుగుణంగా పండిస్తాం అనమాట మేము. అందుకు మాకేం పెద్ద పెట్టుబడి అయితే రాదు. అందులో మాకు గోవులు అవి కూడా ఉన్నాయన్నమాట. ఓ నలభై యాభై దాకా ఉన్నాయన్నమాట. అవి కూడా మేము మెయింటైన్ చేస్తున్నాం. అది
ఈ మామిడి తోట వల్ల మీకు ఎంత ఆదాయం వస్తుంటుంది?
ఆదాయం అంటే అనేది అంతా మా నాన్నగారు చూసుకుంటాడు. ఈ ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ పంటలు ఎక్కువ వస్తే మామూలుగా వాతావరణానికి అనుకూలంగా కాబట్టి మేము న్యాచురల్ కదా వాడేది కూడా న్యాచురల్ ఫామ్ కాబట్టి ఆదాయం అనేది అంత ఇంత అనేది నాకైతే ఐడియా లేదు, అంతా మా నాన్నగారే.
ఈ మామిడి తోట సాగు చేయాలని ఎవరైనా సరే అంటే రైతులు కానీ మిగతా వాళ్ళు అంటే ఈ మామిడి తోట వల్ల కొద్దిగా లాభాలు ఉన్నాయి, మిగతా పంటలు వేసుకుంటే నష్టాలు ఉన్నాయి అనే సందర్భంలో ఎవరైనా దగ్గర మీ రైతులు మీ దగ్గరకు వచ్చి అడిగితే మీరు ఏ విధంగా సజెషన్స్ ఇస్తూ ఉంటారు వాళ్ళకి?
అంటే మా దగ్గరికి అయితే వస్తుంటారు, చాలామంది వస్తుంటారు. కానీ వాళ్ళకు మేము ఒకటే అనమాట సజెషన్ ఇచ్చేది. ఎందుకంటే దీనికి వాతావరణం అనుకూలంగా ఉండాలి, ప్లస్ ఇంకొకటి నీటి వసతి అనేది కూడా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు నువ్వు న్యాచురల్గా పండించుకోవడానికి బాగా అనుకూలంగానే ఉంటుంది. మేమైతే సజెషన్స్ అయితే ఇస్తుంటాము. కొందరు విని కొందరు కూడా చాలామంది కూడా ఫామ్ అనేది పెట్టుకున్నారనమాట మామిడి తోట.